హాయ్ హలో గైస్, నేను మీ పీపీఎల్ మనోజ్ బుల్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం పదావులు ఉన్నాయి. పదావులు అమ్మకానికి ఉండడం జరిగినది. రైతు వివరాలకు వస్తే కర్నూలు డిస్టిక్, డోన్ తాలూకా, ప్యాపిలి మండలం, ప్యాపిలి గ్రామం. దీనిలో రేట్ విషయాలు రైతు స్క్రీన్ పై నెంబర్ పెడతాను, కాల్ చేయండి. టైంపాస్ కాల్ చేయకండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా యూట్యూబ్ యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ వీడియోలు అప్లోడ్ చేయించుకోవాలనుకుంటే రైతు నెంబర్ కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టా పేజీని కూడా ఫాలో కాండి.
P P L Manoj.
PPL Manoj bulls అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా పేజ్ ఉంది.
P P L Manoj.
మన ఇన్స్టా పేజీలో కూడా మన వీడియోస్ వస్తుంటాయి. అందరు చూసి కొద్దిగా సపోర్ట్ చేసి, ఫాలో చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. మీరు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ వీడియోలు అప్లోడ్ చేయించుకోవాలనుకుంటే రైతు నెంబర్ కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మొత్తం పెడితే ఆవులు కానీ, బరగొడ్లు కానీ, ఎద్దులు కానీ, బైకులు కానీ, ఆటోలు కానీ, ఐచర్లు కానీ అన్నీ పెడితే నేను పెట్టేస్తుంటాను యూట్యూబ్లో, ఇన్స్టాలో. కొద్దిగా సపోర్ట్ చేయండి. మన ఇన్స్టా పేజీని ఫాలో కాండి, లైక్ చేసి కామెంట్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఇన్స్టా పేరు
పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మన ఇన్స్టా పేరు కానీ పీపీఎల్ మనోజ్.
మన ఇన్స్టా పేజీ పేరు కూడా పీపీఎల్ మనోజ్ బుల్స్. అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.